మీద, మరి అలాగే బ్యాక్లాగ్ పోస్టుల యొక్క మరి ఫిలప్ చేయటం మీద అనేకమైన అంశాలు ఉన్నాయి. వాటి మీద ఎందుకు పోరాడవు నువ్వు మందాకృష్ణ? అవి నీ సమస్య కాదా? నీ కుల సమస్య కాదా? వాటి మీద పోరాడకుండా ఎంతసేపు వర్గీకరణ? ఆల్రెడీ నీకు హక్కు ఉంది, ఇందులో లేని హక్కుల గురించి నువ్వు మాట్లాడు. అంబేద్కర్ గారు చెప్తారు, last rights are never regained by mere begging but by relentless struggle అన్నాడు. అంటే కోల్పోయిన హక్కుల్ని తిరిగి పొందాలి అంటే నిరంతరమైన పోరాటాల ద్వారా మాత్రమే పొందగలుగుతామని చెప్తున్నాడు అంబేద్కర్ గారు. నువ్వేం కోల్పోయావు ఇక్కడ? నీకు ఆల్రెడీ ఉంది ఇక్కడ హక్కు. కోల్పోయిన హక్కు కాదు ఇది, సాధించుకున్న హక్కు. అంబేద్కర్ గారు మీకు ఇచ్చిన హక్కు. ఈ యొక్క రిజర్వేషన్ మీకు మీకు చంద్రబాబు గారు ఇవ్వలా, ఈ రిజర్వేషన్ అంబేద్కర్ గారు ఇచ్చారు. మీరు అంబేద్కర్ గారి గురించి ఒక్క మాట మాట్లాడతారు? మీరు అంబేద్కర్ గారి మీద మీకు గౌరవం, నమ్మకం ఉన్నట్లయితే ఈ వర్గీకరణ వాదాన్ని మీరు ముందుకు తీసుకురారు. కాబట్టి అందరూ కలిసి ఉందాం, సమైక్యంగా ఉందాం. మాకు మాదిగల మీద ఎలాంటి వ్యతిరేకత లేదు, వాళ్ళు మా సహోదరులు. మందాకృష్ణ లాంటి చీడ పురుగులు వాళ్ళకి లేనిపోయినటువంటి అబద్ధాలు చెప్పి వాళ్ళని తప్పుదారి పట్టించి, మరి మేధావులైనటువంటి మాదిగలు ఎవరు ఇది కోరుకోవట్లేదు. మాదిగ మేధావులు ఎవరు కోరుకోవట్లేదు. ఎందుకంటే క్రీమీ లేయర్ వస్తే మాదిగలకు కూడా నష్టమే, విభజనవాదం వస్తే మాదిగలకు కూడా నష్టమే. ఎలా నష్టమో చెప్తాను మీకు. రాజ్యాంగం ఎంత ఇస్తుందండి ఎస్సీలకి? పదిహేను శాతం రిజర్వేషన్ ఇస్తుందా? మీరు వర్గీకరణ చేస్తే మీ మాదిగలకి ఎంత వస్తుంది? ఈ రాష్ట్రంలో ముప్పై ముప్పై లక్షల మందికి వచ్చేది మూడు పర్సెంట్ అంటే ఐదు ఐదు శాతం కూడా రాదు మీకు. పదిహేను శాతం ఉన్నటువంటి రిజర్వేషను మీకు ఐదు శాతం కుదించబడుతుంది. అలాగే ఏ ఏ వర్గంలో ఉన్నటువంటి పన్నెండు కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. పదహారు కులాలకు వన్ పర్సెంట్ ఎటుమూల వంద పోస్టులు ఉంటే ఒక పోస్టు రాదు. దాన్ని పదహారు కులాలు పంచుకోవాలి. ఎలా కుదురుతుంది అసలు ఉద్యోగం అనేది వస్తుంది వాళ్ళ జీవితంలో? కాబట్టి ఎవరికీ లేకుండా ఉమ్మడిగా పెట్టి ఎవరో తాను ప్రతిభావంతులు అవుతుంటారో వాళ్ళు పొందుతారో అనే ఉద్దేశంతో రాజ్యాంగంలో ఇది పెట్టబడింది. రెండోది, మీరు మాల మా దోసేశారంట, దోయటానికి ఏముంది అక్కడ? దోయటానికి ఏముంది అక్కడ? కృష్ణ గారు మీకు సవాల్ చేస్తున్నాను, ఇక్కడ మీరు చెప్పే అన్ని పచ్చి అబద్ధాలు, అవాస్తవాలు. మరి మీరు చెప్పేది మాలల మీద దుమ్మెత్తి పోస్తున్నారు. మాలల్ని ఇంకొక మాట మీరు మాట్లాడితే నిన్ను నిన్ను ఏ రకంగా ఎదుర్కోవాలో మా అందరూ మాలలంతా కూడా సింహాలుగా గర్జిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాలలు ఏం చేశారండి మిమ్మల్ని? మేము ఒక్క మాట కూడా మాట్లాడట్లే మాదిగల గురించి. మీరు మాలల మీద ఏంటి? మీరు మాలల మీద మరి దుష్ప్రచారం చేస్తున్నారు. మాలలు ఏం చేశారు మిమ్మల్ని? మీరే మీరు వర్గీకరణ అన్నారు, ఒక నాయకుడిని పట్టుకున్నారు, ఒక మనువాద నాయకుడిని పట్టుకున్నారు, వాళ్ళతో చేయించుకున్నారు. అది తప్పని సుప్రీంకోర్టు కొట్టేసింది. అది మా తప్ప? మీరు తప్పు చేశారు కాబట్టి అది తప్పు అంది. రేపు మీరు మళ్ళీ మీరు తప్పు చేస్తారు, మళ్ళీ అది తప్పు అంటది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కొట్టివేసేదాకా ఈ పోరాటం మరి కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత క్రీమీ లేయర్ ఇష్యూ కూడా అయిపోయింది.
మీ దగ్గర ఏమో ఇంపెరికల్ డేటా లేదు. డేటా లేకుండా మీరు ఎలా చేస్తారు? ఎంతమంది మాలలు ఉన్నారు, ఎంతమంది మాదిగలు ఉన్నారు అనే సంఖ్య లేకుండా మీరు పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఎలా విభజిస్తారు? అదొక పాయింట్. తర్వాత ఏ గ్రూపులో ఏ కులాలు ఉండాలి? మాది గ్రూపులో మాదిగ ఉపకులాలు, మాల గ్రూపులో మాల ఉపకులాలు, ఇలా పెడుతున్నారు.